Praise the Lord. దేవుడి పేరిట అందరికీ వందనాలు. ఈరోజు హోసన్నా మందిరం నలభై ఎనిమిదవ అంతర్జాతీయ గుడారాల పండుగకు వచ్చాము. ఇది మూడో రోజు. మార్చి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో ఈ గుడారాల పండుగ జరుగుతుంది. ప్రతి సంవత్సరం గోరంట్లో జరిగే ఈ గుడారాల పండుగ ఈ సంవత్సరం నుంచి లేమల్లిలో జరుగుతుంది. మార్చి తొమ్మిదో తారీఖు మధ్యాహ్నంతో ఈ ఆరాధన ముగుస్తుంది.
We want to thank the Almighty God
సర్వశక్తి దేవునికి మేము కృతజ్ఞతలు స్తుతించుచున్నాం.
for making us to be part of this.
ఈ.
ప్రతి బలహీనత తొలగిపోవాలి. సంపూర్ణ ఆరోగ్యముతో నింపండి నాయన. విడుదల, స్వస్థత, ఆరోగ్యము కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక. స్వస్థతను మీరు అనుగ్రహించి ఆశీర్వదించమని, నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అని వాగ్దానం చేసి ఉన్నారు నాయన. శరీర రోగాలన్నీ కూడా యేసు నామములో తొలగిపోవునుగాక.
నీ వాక్యమే వర్షమై చిరు చల్లుగా ఉపదేశమై, నీ వాక్యమే వర్షమై, నీ నిత్య కృపయే.